ఒకరోజు రాము రాజు ఇద్దరూ కూడా ఆడుకుంటూ ఆడుకుంటూ ఊరి చివరున్నటువంటి బంగళాలోకి ప్రవేశించారు. వారు ప్రవేశించిన వెంటనే వారి నెత్తి మీద గబ్బిలాలు తిరుగుతూ అరుస్తూ ఉన్నాయి. ఆ బంగళాలోకి వెళ్ళిన ఎవ్వరూ బయటికి వచ్చిన దాఖలు లేవు. అయితే ఆ బంగళాలోకి వెళ్ళగానే ఎటు చూసినా దయ్యపు బొమ్మలు, ఎటు చూసినా పిచ్చి గీతలు, ఏవేవో పిచ్చి పిచ్చి అరుపులు, ఏడుపులు, నవ్వులు అన్నీ ఒక్కసారిగా వినిపిస్తూ ఉన్నాయి. ఒక మూలన ఒక బొమ్మ కుర్చీలో కూర్చొని ఉంది. ఆ వెంటనే రాజు అక్కడికి వెళ్ళి చూశాడు. ఆ బొమ్మ తీక్షణంగా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటే సూర్యాస్తమైన వెంటనే ఠక్కున అందులో నుంచి ఒక దయ్యం లేచి కూర్చుంది. లేచి కూర్చుని వారిద్దరిని పట్టుకొని ఈ విధంగా అంది, నేను రోజూ రక్తం తాగుతూ ఉంటాను. ఇక్కడికి ఎవరైతే వస్తారో వాళ్ళని బంధించి రక్తం తాగుతాను. ఇప్పటి వరకు వచ్చిన వారందరినీ కూడా అదిగో అక్కడ బంధించాను అని చెప్పి చూపిస్తుంది. ఆ మాటలకి ఆ పిల్లలిద్దరూ కూడా ఎలాగైనా సరే ఈ దయ్యం బారి నుండి తప్పించుకోవాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. రక్తం తాగుతూ ఒక పక్కన తాపీగా కూర్చొని ఉంటుంది ఆ రక్త పిశాచి. ఆ రాత్రంతా కాపలాగా కూర్చుంటుంది. ఒక్కసారిగా సూర్యోదయం కావటంతో సూర్యకిరణాలు ఆ రక్త పిశాచి మీద పట్టంతో ఆ రక్త పిశాచి కాస్త బొమ్మగా మారిపోతుంది. అది గమనించిన రాజు ఒక్కసారిగా లేస్తాడు. లేచి, ఓహో, ఈ రక్త పిశాచి ప్రాణాలు ఇందులో ఉన్నాయా? సూర్యుడు ఉంటే దీని శక్తులు పనిచేయవా? ఇక దీన్నేం చేస్తానో చూడు అని చెప్పి ఒక్కసారిగా లేచి కుర్చీలో ఉన్నటువంటి బొమ్మని గట్టిగా కాలుతో తంతాడు. తన్నిన వెంటనే ఆ బొమ్మ వెళ్ళి సూర్యకిరణాలు ఉన్నటువంటి చోట పడుతుంది. ఆ బొమ్మ పైకి లేవలేక కింద పడలేక గిలగిలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ రక్త పిశాచి ప్రాణాలు అందులో ఉండి గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. ఒక్కసారిగా ఆ బొమ్మలో నుంచి మంటలు రావటం జరుగుతుంది. అప్పటి వరకు తెలియని విషయం ఏమిటంటే సూర్యకిరణాలు పడితే రక్త పిశాచి ప్రాణాలు పోతాయి. అందుకని సూర్యకిరణాలు పడనిన వెంటనే బొమ్మలో ఉన్నటువంటి రక్త పిశాచి ప్రాణాలు అగ్నికి ఆహుతైపోయాయి. ఈ విషయాన్ని గమనించినటువంటి రాజు అలా చాకచక్యంగా ప్రవర్తించి అందరి ప్రాణాలు కాపాడాడు, అందరి మన్ననలు పొందాడు. అలా బంధ విముక్తుడై వారంతా భవనం నుంచి ఆనందంగా బయటికి వచ్చేశారు.